ఇలాంటి mobilerepairing videos కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఎందుకంటే నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీరు నోటిఫికేషన్ ద్వారా అయితే పొందగలరు.
Hi friends, welcome to my channel. Friends, ఇది వచ్చేసి Samsung A33 5G model. ఇది మనకి IMEI నెంబర్లో చూపించట్లేదు. అలాగే బేస్ బ్యాండ్ వర్షన్ కూడా మనకి అన్నోన్ వస్తుంది. దీనికి ప్రాబ్లం వచ్చేసి నాకు తెలిసి ఈ ఐసీ ఉంటుందని గెస్ చేశాను. అంటే ఇది ఆల్రెడీ బాగా హీట్ అయితే చూపించారు. నేను జస్ట్ హీట్ అనేది పెట్టంగానే ఆటోమేటిక్గా బయట నుంచి లోపల నుంచి మొత్తం చుట్టుపక్కల మొత్తం పేస్ట్ అనేది ఉంది, అప్లై చేసి హీట్ అయితే చూపించారు. ఇంకా మనము ఈ బేస్ బ్యాండ్ ఐసీ అనేది రీబాల్ చేస్తే అయిపోయిద్దనే గెస్సింగ్లో ఫస్ట్ మనము రీబాల్ చేసి చూద్దామని ఐసీ అయితే రిమూవ్ చేస్తున్నాను. చూడండి, ఐసీ రిమూవ్ చేశాను. నెక్స్ట్ కొద్ది ఫ్లక్స్ కొద్ది పీపీడి అనేది అప్లై చేసి ఫస్ట్ డౌన్ గ్రేడ్ అయితే చేయాల్సి ఉంటుంది. ఈ డౌన్ గ్రేడ్ చేయకపోతే డైరెక్ట్ విక్ వేసి క్లీన్ చేసేటప్పుడు దానికి ఆ బోర్డుకి అతుక్కుపోయే ఛాన్స్ ఉంటుంది. అందుకనైతే డౌన్ గ్రేడ్ చేసుకుంటే విక్ అనేది ఈజీగా మూవ్ అయిద్ది, అలాగే క్లీనింగ్ కూడా పర్ఫెక్ట్గా అయిద్ది. నెక్స్ట్ విక్తో నీట్గా క్లీనింగ్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, ప్రతి ఒక్క బాల్ మొత్తం నీట్గా ఫ్లాట్గా వచ్చేసేటట్టు క్లీన్ చేసుకుంటే ఇంకా చూడడానికి బాగుంటుంది. మనం చేసిన వర్క్ పర్ఫెక్ట్గా సక్సెస్ అవుద్ది. ఇప్పుడు విక్తో క్లీనింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. అందుకని టిన్నర్తో ఒకసారి క్లీనింగ్ అయితే చేసుకుంటున్నాను. నెక్స్ట్ ఇంకా ఐసీ అయితే క్లీన్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు మళ్ళీ కొద్ది ఫ్లక్స్ కొద్ది పీపీడి అనేది అప్లై చేసి ఫస్ట్ డౌన్ గ్రేడ్ అయితే చేయాల్సి ఉంటుంది.
చూడండి, ఇక్కడ డౌన్ గ్రేడ్ అయితే చేశాను. నెక్స్ట్ టిన్నర్తో కొద్దిగా క్లీన్ చేసుకున్నాను. ఇప్పుడు కొద్దిగా టిన్నర్ వేసి కొన్ని బాల్స్ డ్రై అయిపోయినాయి. ఆ డ్రై అయిపోయినందువలన మనం కొద్దిగా టిన్నర్ వేసి ఈ ఐరన్ బ్రష్ తోటి క్లీన్ చేసుకుంటే నీట్గా వచ్చేసే ఛాన్స్ ఉంటుంది. ఇక్కడ ఆ ఐరన్ బ్రష్తో క్లీన్ చేస్తూ ఉన్నప్పుడు మనకు కొద్దిగా ట్రాక్ అనేది అక్కడ ఆ పెయింట్ అనేది లేచిపోయింది. అందుకని అక్కడ వరకు you mask అయితే అప్లై చేస్తున్నాను. ఇక్కడ చూడండి, you mask అయితే అప్లై చేసి అయిపోయింది. నెక్స్ట్ ఇంకా డైరెక్ట్ ఇంకా రీబాలింగ్ అయితే చేయాల్సి ఉంటుంది. ఇక్కడ చూడండి, అక్కడక్కడ కొన్ని బాల్స్ డ్రైగానే ఉన్నాయి. అందుకని ఐరన్ బ్రష్ తోటి క్లీన్ చేస్తుంటే మనకి పెయింట్ లేచిపోతుంది కాబట్టి మనము ఆ 11 నెంబర్ బ్లేడ్ తోటే క్లీనింగ్ అయితే చేసుకోవడం జరిగింది. ఇప్పుడు మనకి స్టెన్సిల్లో ఎక్కడ ఏది కరెక్ట్గా మనకి సెట్ అవుతుందని చూసుకొని ఆ స్టెన్సిల్ అయితే పెట్టుకున్నాను. ఇక్కడ చూడండి, కరెక్ట్గా మనకి స్టెన్సిల్లో సెట్ అయింది. ఇప్పుడు పీపీడీ అనేది అప్లై చేయాల్సి ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ కొద్దిగా పీపీడీ అయితే అప్లై చేశాను. ఇప్పుడు ఒక సైడ్ నుంచి హీట్ అనేది చూపించాల్సి ఉంటుంది. ఇక్కడ ఇందాక నేను డైరెక్ట్గా మొత్తం విక్తో ఐసీకి అయితే క్లీన్ చేయలేదు. కొన్ని బాల్స్ హైట్ కొన్ని బాల్స్ డౌన్గా వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి ఒకసారి బ్లేడ్తో మొత్తం ఒకసారి క్లీనింగ్ అయితే చేసుకుంటున్నాను. అదే క్లీనింగ్ చేసి మళ్ళీ పీపీడీ అయితే అప్లై చేశాను. మళ్ళీ ఇంకొకసారి హీట్ చూపించి మళ్ళీ బ్లేడ్తో కట్ చేస్తే పర్ఫెక్ట్గా అన్నీ సమానంగా వచ్చేస్తాయి. ఈ బాల్స్ అనేవి పర్ఫెక్ట్గా నీట్గా వచ్చేస్తాయి. చూడండి, పర్ఫెక్ట్గా ఈ బాల్స్ అనేవి చూడండి ఫ్రెండ్స్, కరెక్ట్గా అన్ని బాల్స్ సమానంగా ఒకటే హైట్లో మనకి వచ్చాయి. ఈ మధ్యలో ఎక్స్ట్రా బాల్స్, ఇది యూనివర్సల్ స్టెన్సిల్ కాబట్టి ఎక్స్ట్రా బాల్స్ ఉండే ఛాన్స్ ఉంటుంది కాబట్టి నేను టిన్నర్తో క్లీనింగ్ అయితే చేశాను. ఇక్కడ చూడండి, ఫ్లక్స్ అనేది అప్లై చేసి ఆ బాల్స్కి కరెక్ట్గా హీట్ అనేది చూపిస్తే ఆటోమేటిక్గా వాటి ప్లేస్లో అవి కూర్చుంటాయి. చూడండి, పర్ఫెక్ట్గా అన్ని బాల్స్ అన్నీ సమానంగా వచ్చినాయి, ఏ బాల్ హైట్ అనేది లేదు. ఇప్పుడు టిన్నర్తో కొద్దిగా క్లీన్ చేసుకుని ఇంకా డైరెక్ట్ ఐసీ అనేది ఇన్స్టాల్ చేసేస్తే సరిపోతుంది. అందుకని ఫస్ట్ అయితే హీట్ అయితే చూపించుకున్నాను. తర్వాత ఫ్లక్స్ అనేది అప్లై చేసుకుని ఐసీ అనేది దాని మీద కరెక్ట్గా అక్కడ మార్క్ ఇచ్చున్నాడు కాబట్టి ఆ మార్క్ ప్రకారం ఎగ్జాక్ట్ దాని ప్లేస్లో అక్కడ కూర్చోబెట్టి హీట్ అనేది 4 సైడ్స్ అనేది ఐసీ చుట్టూరు చూపించాల్సి ఉంటుంది. అది ఆటోమేటిక్గా కూర్చుంటుంది. అప్పుడు లైట్గా షేకింగ్ ఇస్తే సరిపోతుంది. ఒకసారి మనము మనకి ఐఎంఈ నెంబరు, ఈ బేస్ బ్యాండు మనకి పర్ఫెక్ట్గా వస్తుందా లేదనేది అయితే ఒకసారి మనం చెక్ చేద్దాము. చూడండి ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఎందుకంటే ఇలాంటి వీడియోస్ మళ్ళీ మీకు చూడాలనుకుంటే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి ఫ్రెండ్స్, పర్ఫెక్ట్గా ఐఎంఈ నెంబర్ అయితే వచ్చేసింది, అలాగే బేస్ బ్యాండ్ కూడా మనకి వచ్చేసింది. సో ఈ విధంగా అయితే మనము ఫైండ్ అవుట్ చేసుకోవచ్చు.